Hi friends, welcome back to my channel. అంతా పూజ అంతా చేసుకున్నానండి, కంప్లీట్గా పూజ అంతా అయిపోయింది. లేట్గా రావచ్చు అనుకుంటా ఈ బ్లాగ్, లేట్గా విషెస్ చెప్తాను. గౌరీ పండుగ శుభాకాంక్షలు అండి. రేపు వచ్చేసి వినాయక చవితి ఉంటుంది. వినాయక చవితి శుభాకాంక్షలు రెండు కలిపి దీంట్లోనే చెప్తున్నాను. ఈరోజు శుక్రవారం కదా, గౌరీ పండుగ సింపుల్ గానే చేసుకున్నాను. వినాయక చవితి వచ్చేసి కొంచెం పండుగ బాగా చేసుకుందాం అనేసి ఇదైతే కొంచెం సింపుల్ గానే చేసుకున్నాను. అంతా ఫుల్ నీట్ గా దీపాలన్నీ పెట్టుకొని దీపారాధన చేసుకొని పూజ అంతా చేసుకుని వచ్చినాను. ఇప్పుడు అంతా కంప్లీట్ గా అయింది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలా, ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏమి చేసింది లేదు.
బ్రేక్ఫాస్ట్కి నేను వచ్చేసి బొరుగులు ఉప్పిట్టు చేస్తాను చేస్తాను. బొరుగులు ఉప్పిట్టు అంటారు, బొరుగులు ఒగ్గండి అంటారు, ఎన్నెన్ని రకాలుగా అంటారు. మేమైతే దీన్ని బొరుగులు ఉప్పిట్టు అంటాము, బొరుగులు పిండి అనేసి, బొరుగులు తిరుగుబాటు కూడా అంటారు. దీంట్లో దుమ్ము అనేది ఇట్లా వస్తుంది. దుమ్ము అనేది దీన్ని అంతా క్లీన్ చేసుకోవాలా. క్లీన్ చేసుకొని కడిగేసి ఇది నీళ్ళ కడిగేసి ఇది పిండి పిండి ఎత్తి పెట్టుకోవాలా. చాలా పిండుకోకూడదు, చాలా నానకూడదు. నీళ్ళ కడిగేసి ఇట్లా ఎత్తి పిండి పిండి పెట్టుకుంటే ఇది అవుతుంది. దీనికి ఏమేమి కావాలంటే శనగబ్యాళ్ళు, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, ఉప్పు, పసుపు, టమోటో, కొత్తిమీర. ఇది శనగపప్పు అంటాం మేమైతే, శనగపప్పు, పుట్నాల పప్పు ఇట్లా అన్నీ అంటారు. శనగపప్పు రెండే రెండు తెల్లపాయలు తీసుకున్నాను. రెండే రెండు తెల్లపాయలు చాలు దీనికైతే. దీన్ని దీన్ని మాత్రం మిక్సీ పట్టి పెట్టుకోవాలా. తెల్లపాయి శనగపప్పు రెండింటిని సేరి మిక్సీ పెట్టుకోవాలా. ఇవంతా తిరుగుబాతుకి వేసుకోవాలా. ఇవి కడుక్కొని వచ్చేసి ఆ తర్వాత తిరుగుబాతుకి వేసేది చెప్తాను. దీంట్లో అయితే బాగా వాష్ చేసుకోవాలా, క్లీన్ చేసుకోవాలి. ఇది పౌడర్ అనేది ఉంటుంది కదా ఇట్లా, ఈ పౌడర్ అనేది క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని మళ్ళీ వస్తాను. ఇట్లా నీళ్ళు పెట్టుకున్నాము. ఆ నీళ్ళకి మనము ఉండే బొరుగులు వేసేసి ఇట్లా అన్ని ఇట్లా కలుపుకున్నాము. అదంతా డిష్ అనేది ఉండేదంతా పోతుంది. ఆల్రెడీ క్లీన్ చేశాను నేను కొంచెము. మిగిలిన ఇంకేమన్నా ఉంటే కూడా పోతుంది నీళ్ళకి. ఇట్లా చూడండి, ఇట్లా అంతా అంటే నీళ్ళు అనేది ఈడ్చుకుంటా ఉంటుంది. అది చాలా నానకూడదు, చాలా గట్టిగానే ఉండకూడదు, కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది తినేదానికి కూడా అనేది. అర్జెంటుగా చేసుకోవచ్చు ఇదైతే, తినేదానికి బాగుంటుంది. లేదా స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే మార్నింగ్ మాత్రం ఇచ్చేస్తాను, గౌరీ పండగ కదా అయిపోద్దు. మార్నింగ్ తినేదానికి బ్రేక్ బ్రేక్ఫాస్ట్కి మాత్రం ఇచ్చేస్తాను, మధ్యాహ్నానికి ఏమైనా వేరే చేసుకుందాం అనేసి ప్రజెంట్ ఇది మాత్రం చేసుకుంటాను ఇప్పుడు. ఇంకా ఇట్లా చేసుకోవాలి అంతా నీట్గా. ఇప్పుడు దీన్ని ఇట్లా పిండి పిండి ఇంకో బౌల్లోకి వేసుకోవాలా దీంట్లో. అంతే, అంతేనండి. ఇట్లా ఎత్తుకొని అంతే. ముందుగా వచ్చేసి బండ్లి పెట్టుకున్నాను. బండ్లి వేడైన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత సాసులు జీలకర్ర వేసుకోవాలా. అయితే వేడైంది సాసులు, కొంచెం జీలకర్ర. జీలకర్ర మనం అన్నిట్లకి వేసుకుంటే కూడా జీర్ణశక్తి, గ్యాస్ట్రిక్ దీనికి అంతా బాగుంటుంది. అందుకే నేనైతే ప్రతిదానికి జీలకర్ర వేసుకుంటే, ఇంగు వేసుకున్నా కూడా ఇంకా మంచిది. సాసులు, జీలకర్ర, చిట్లు చిటపట అన్ని ఇంకా కరివేపాకు యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు శనగ శనగబ్యాళ్ళు యాడ్ చేసుకున్నాము. అది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినాక దాంట్లో కరివేపాకు కరివేపాకు ఫస్ట్ యాడ్ చేసేస్తే ఇది వేగే లోపల అది మాడిపోతుంది. అందుకే ఫస్ట్ ఇది శనగబ్యాళ్ళు వేసుకున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసి అట్లే ఎర్రగడ్డ వేసుకుంటే అప్పుడు ఏం వేయలేదు, బాగానే ఉంటుంది. కరివేపాకు మాడిపోయినట్లు అయిపోతే కూడా అది ఈ టేస్టే మారిపోతుంది. అందుకే నేను ఫస్ట్ శనగబ్యాళ్ళు వేసుకునేసాను. ఇదైతే గోల్డెన్ కలర్ రావాలా. శనగబ్యాళ్ళు అయితే వేగిండాయి. కరివేపాకు పచ్చిమిరపకాయ వేసుకున్నాను. పచ్చిమిరపకాయ కొంచెం వేసుకున్నాను, ఎందుకంటే నేను కొంచెమే చేస్తాను కాబట్టి మూడే మూడు మిరపకాయలు వేసుకున్నాను. మీకు కారం ఎంత కావాలో అంత వేసుకోండి. వేగిన తర్వాత ఎర్రగడ్డ వేసుకున్నాను. ఎర్రగడ్డ కూడా వేయించుకున్నాను. ఎర్రగడ్డగా టమాటో బిర్యానీ ఉడకాలంటే మామూలు టిప్స్ ఉంది కదా, పసుపు ఉప్పు వేసుకుంటే బిర్యానీ కుక్ అయిపోతుంది.
ఎర్రగడ్డ వేగితే దాంట్లోకి టమోటా యాడ్ చేసుకున్నాము. టమోటా వేసుకున్నాను, టమోటా కూడా వేయగల. టమోటానే వేగింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్నాం బొరుగులు కదా, చూడండి ఇది పొడి పొడిగానే ఉండాల, అప్పుడే తినేదానికి కూడా బాగుంటుంది. చాలా నానిపోయి మెత్త మెత్తగా కరిగిపోయినట్లుంటే తినేదానికి బాగుండలేదు. దీనితో ఇట్లా కలుపుకుంటే త్వరగా ఉండే బొరుగులు ఉప్పిట్టు రెడీ అవుతుంది. బొరుగులు పిండి, బొరుగులు ఒగ్గడిని, బొరుగులు తిరుగుబాటు అన్నీ అంటారు. నేనైతే కొంచెం వేసుకున్నాను. నేనైతే బ్రేక్ఫాస్ట్కి అంత మాత్రమే చాలు అనేసి దీన్ని కొంచెం వేసుకుంటే చాలా నానిపోతే తినేకి బాగుండేలే. నీళ్ళు నేను చూపించినట్లు ఇట్లా వేసి కడిగేసి పిండుకొని ఎత్తుకునేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి పుట్నాల పప్పు పొడి అంటాము, శనగపప్పు పొడి, తెల్లగడ్డ ఇవంతా వేసుకుంటాం కదా, మీకు చెప్తుంది కదా ఫస్ట్ అనే, దాన్ని పొడి చేసి పెట్టుకొని చూడండి. చాలా నున్నగా నవ్వకూడదు, ఇట్లా అర్ధం పర్ధం నున్నగా ఎండలా దాన్ని వేసి కలుపుకొని వస్తే బొరుగుల పిండి అయితే రెడీ అవుతుంది. రెడీ అయింది. దాంట్లో కొత్తిమీర చల్లుకొని మిక్స్ చేసుకొని పెట్టుకుంటే అది టూ మినిట్స్ బొరుగులు పెట్టు బొరుగులు ఒగ్గని రెడీ అవుతుంది. ఇంతేనండి, సింపుల్గా చేసుకునేది, తినేకైతే బాగుంటుంది. సింపుల్ అండ్ టేస్టీగా చేసుకుని బొరుగులు ఉప్పిట్టు అయితే రెడీ అయింది. మీరు చేసుకోండి, తినండి, ట్రై చేయండి. ఇప్పుడైతే వచ్చేసి సబ్బీం కీర్ ఎట్లా చేద్దామనేసి చూస్తున్నాము. సబ్బీం కీర్కి వచ్చేసి ఈ సబ్బీము ఒక యాభై గ్రాములు తీసుకున్నాను నేను. ఇది బాగా ఒక నాలుగైదు అవర్లు నానకి కడిగేసి నానబెట్టుకోవాలి. ఇట్లయితే నానాల. ఇది ఇట్లా నానితే పది నిమిషాల్లో అయితే ఈ కీర్ అయితే రెడీ చేసుకునేయచ్చు. అర్ధ లీటర్ పాలు తీసుకోండి సబ్బీం సరిపోయేంత. ఏలక్కి, నక్సి ఉడమి, బాదం పౌడరు, నెయ్యి, ఇంతే చాలు దీనికైతే. వచ్చేసి స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకున్నాను. నీళ్ళు ఉడుకుతున్నప్పుడు మనం ఇవి నానబెట్టుకుండేవి సబ్బీము కడిగేసి బాగా పెట్టుకుంటాం కదా, ఆ నీళ్ళు దాంట్లోకి యాడ్ చేసుకోవాలా. ఇదైతే త్రీ త్రీ టు ఫోర్ మినిట్స్లో ఉడికిపోతుంది. అంత ఉడికితే కూడా చాలు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే చాలు. మళ్ళీ పాలు వేసుకుంటాం కదా, పాలలో మిగిలింది ఉడుకుతుంది. దీంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించుకుంటే చాలు. మనం చాలా ఉడికించుకునేది కూడా వద్దు. ఇదైతే ఇప్పుడు అయిందండి. దీంట్లో పాలు యాడ్ చేసుకున్నాము. చూడండి ఎట్లా ఉడికిందో చూపిస్తాను. చాలా ఇంత ఉడికితే దీంట్లోకి పాలు యాడ్ చేసుకున్నాం. ఇప్పుడైతే దీనికి అర్ధ లీటర్ పాలు సరిపోతుంది. అందుకే నేనైతే అర్ధ లీటర్ పాలు వేసుకుంటున్నాను. కారితే కూడాను ఇది అట్లే ఉంటుంది పాయసము. బాడీ ఓవర్ హీట్ అయిపోయింటే, లేదా మనకి ఏమన్నా ఫుల్ కడుపులో మంటగా ఉంటే దీన్ని చేసుకొని తాగుతా అంటే చాలా మంచిది. సబ్బక్కి అంటే అయితే సబ్బీము పెద్దదే పెద్ద సైజ్ తీసుకోండి, మీకు కావాలంటే సన్నది కూడా తీసుకోవచ్చు. దీంట్లో షుగర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇది ఇప్పుడు ఉడుకుతున్నప్పుడు చక్కెర యాడ్ చేసుకున్నాం. చక్కెర అయితే నేను వచ్చేసి పొడి చేసి పెట్టుకున్నాను, బిర్యానీ కరుగుతుంది అనేసి. ఎందుకంటే సబ్బకిన ఆల్రెడీ ఉడికిపోయింటాయి కదా, అందుకే ఏలక్కి చక్కెర రెండు మిక్స్ చేసుకొని పొడి చేసుకుంటే బాగా నూనెగా పొడి అవుతుంది. ఏలక్కి కూడా దాంట్లో మిక్స్ అయిపోయి గమ గమ అని వాసన వస్తూ ఉంటుంది. అందుకే నేను ఏలక్కి చక్కెర రెండు వేసేసి పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకొక పక్కన వచ్చేసి నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కరిగిన తర్వాత ద్రాక్ష గోడంబి వేయించేసి దాంట్లోకి యాడ్ చేసుకున్నాము. నెయ్యి అయితే కాగింది, గోడంబి వేసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే కూడా ఇంకా వేసుకోవచ్చు. దీంట్లోకి ఇంకా క్రీమీ క్రీమీగా ఇంకా బాగుండాలంటే ఈ పాయసంలోకి గోడంబి బాదామిని రుబ్బేసి కూడా వేసుకోవచ్చు. నేను అదన్నీ ఏం చేస్తాలో సింపుల్గా చేసుకుంటాను. మీకు ఇంకా బాగా కావాలంటే దాని రెండింటిని రుబ్బేసి చేసుకుంటే కూడా బాగుంటుంది. కూడా గోడంబి అయితే వేగింది. దీంట్లో ద్రాక్ష యాడ్ చేసుకుందాము. ద్రాక్ష అయితే వేసుకున్నాము. ఫస్ట్ గోడంబిని వేసుకోవాలి ఎప్పుడు కూడా అంతే. మళ్ళీ ద్రాక్ష ఎట్లా వేసి ఎట్లా దింపేస్తే కూడా అవుతుంది, గోడంబి వేయాలి కదా, దాని నుంచి ఫస్ట్ గోడంబిని వేసుకోవాలా. ఇప్పుడు ఇది అయింది, స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. దాంట్లోకి వేసుకుందాం. ఇది చూడండి, సబ్బక్కి పాయసం సక్కగా వచ్చింది. దీంట్లోకి అయితే వేసుకున్నాము. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేస్తామనే టైంలో బాదామి పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఏంటికంటే ఇప్పుడు స్టవ్ కూడా ఆఫ్ చేసుకొని ఇప్పుడు వేసుకుంటా బాదాం పౌడర్. బాదాం పౌడర్ ఏమిటి లాస్ట్లో వేసుకోవాలంటే అది వచ్చేసి స్మెల్ అనేది అట్లే ఉంటుంది. మనం ఫస్ట్ వేసి ఉడికించుకుంటామంటే స్మెల్ అనేది ఉండదు. అందుకే లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అది వేసుకుంటే అప్పుడు గమగమ అని అది కూడా స్మెల్ ఉంటుంది. చూడండి, ఇది అర్ధ గంట కాదు, రోజంతా అట్లే పెట్టినా కూడా పాయసం అట్లే ఉంటుంది. మీకు ఒక అర్ధ గంట పెట్టి కూడా చూపిస్తాను నేను, పాయసం ఎట్లా వస్తుంది ఎట్లుంది అనేసి కూడా చూపిస్తాను నేను. పాయసం వచ్చేసి అర్ధ గంట పెట్టాను చూడండి. సేమ్ మనము పెన్నిళ్ళలో చూసేది, రెస్టారెంట్లో చేసేది సేమ్ ఇట్లే ఉంటుంది సబ్బక్కి పాయసము. సబ్బక్కి కీరు, సబ్బీము ఇవంతా అంటాం కదా, అదేనే. అట్టి అంత ఇంకా గట్టి కూడా పడలేదు చూడండి, ముట్టుకొని కూడా చూస్తాను నేనైతే. ఫుల్ చల్లగా అయిపోయింది పాయసం అయితే. ఇది సబ్బక్కి కీర్ రెడీ అయింది. తర్కారి సాంబార్ చేస్తామని చేస్తున్నాను ఫ్రెండ్స్. తర్కారి సాంబార్కి ఏమేమి తీసుకున్నాను అంటే తర్కారి వచ్చేసి బీన్స్, నూకోలు, క్యారెట్, ఉర్లగడ్డ, అలసంద గింజలు, బీన్స్ గింజలు, ఇది బీన్స్ గింజలు అంతా మిక్స్ తీసుకున్న పులుసు చేరకైతే బాగుంటుంది. అందుకే అన్ని మిక్స్ తరకారీలు తీసుకున్నాను. అంతా కోసేసి కడుక్కొని నీట్గా పెట్టుకున్నాను. ఉల్లిగడ్డ అయితే క్యారెట్ మనకి ఏం కావాలంటే కూడా వేసుకోవచ్చు. నేను ఇంత తీసుకున్నాను తరకారీ. తిరిగి బతుకు వచ్చేసి కరివేపాకు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ జజ్జి పెట్టుకున్నాను నాలుగు పైన. దీన్ని అయితే కారం రుబ్బుకోవాలా. దీన్ని టెంకాయ, కొత్తిమీర, టమాటో, సాంబార్ పొడి, ధనియాల పొడి కారం రుబ్బుకునేకి. ఇంకొక పక్క వచ్చేసి బ్యాళ్ళని ఉడికించి పెట్టుకున్నాను నేనైతే. ఇంకొక పక్క బ్యాళ్ళు అయితే ఉడికించి పెట్టుకున్నాను. బ్యాళ్ళు ఉడికించి పెట్టుకొని కారం అంతా రుబ్బుకొని లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది అనేసి బ్యాళ్ళు అయితే ఉడికించి పెట్టుకున్నా. ఈ బ్యాళ్ళు ఉడికేటప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసేసి రెండు విజిల్ కుబేసుకుంటే నీట్గా ఎట్లా ఉడికిపోతుంది, ఇట్లే ఉడకాలి. ఇదైతే సాంబార్ ఎట్లా చేసేది చూద్దాం రండి.
స్టవ్ మీద పాత్ర పెట్టుకున్నాను. పాత్రలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత సాసులు జీలకర్ర వేసుకోవాలా. సాసులు జీలకర్ర చిటుపట అన్నాక మనం ఇవి కోసి పెట్టుకున్నది ఎర్రగడ్డ, కరివేపాకు, వెల్లుల్లిపాయ ఇవంతా యాడ్ చేసుకోవాలా. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి తెల్లపాయ వేసుకున్నాను. ఫస్ట్ తెల్లగడ్డ వేసుకోవాలా. ఆ తర్వాత ఎర్రగడ్డ కరివేపాకు ఒకేసారి వేసుకుంటాను. అది వేయగల. ఎర్రగడ్డ బాగా వేగితే ఇది చారు టేస్ట్ కూడా బాగుంటుంది. తర్కారి సాంబార్కి, పులుసు చారుకి, పులుసు చారు అంటాం, తర్కారి చారు అంటాము. అన్ని మిక్స్ తరకారీలు కూడా వేసుకోవచ్చు. కోసు అన్నీ వేసుకోవచ్చు. దీనికైతే ఈ సాంబార్కి వచ్చేసి ఎర్రగడ్డ అయితే బాగా వేయగల. ఎర్రగడ్డ అయితే వేగింది. ఇప్పుడు మనము కోసి పెట్టుకునే తరకారీ నీళ్ళు కడుక్కొని దాన్ని కూడా దీంట్లోకి వేసుకోవాలి. తరకారీని కూడా నూనెలో వేసుకోవాలా, అప్పుడు చారు టేస్ట్ అనేది వస్తుంది. తరకారీలు అంతా వేసుకుంటాను. బాగా రెండు సార్లు వాష్ చేసుకోవాలా. వాష్ చేసుకొని దాన్ని కడుక్కొని దాన్ని వేసుకుంటే కూడా బాగా వస్తుంది. ఇది పచ్చి పచ్చి గింజలు ఇవన్నీ వేసుకొని చారు చేసుకుంటే చారు కూడా సూపర్గా వస్తుంది. నేను అన్ని మార్కెట్లో నేను తెస్తున్నాను కదా, ఈ గింజలు అంటే ఇదంతా నేను వేసుకొని చేస్తాను. పులుసు చారుకి అయితే బాగుంటుంది. ఈ గింజలు వంచిన చారు చేస్తున్నా కూడా ఇది ఇంకా రెండు పెట్టిందా, అది కూడా ఒకసారి చూపిస్తా వంచిన చారు ఎట్లా చేయాలనేసి. పచ్చి గింజలు ఉప్పు చారు, వంచిన చారు ఇవంతా చేసుకుంటే బాగుంటుంది. అది కూడా కూరకు పచ్చి గింజలు వేసేసి ఒకసారి అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ తరకారీ అయితే బాగా నూనెలో వేయగల. ఇది ఒక రెండు మూడు నిమిషాలు అనేగల. ఆ లోపల కారం రుబ్బుకున్నాము. నూనెలో ఏగి ఏగుతా ఉంటుంది కదా, ఈ నూనెలో వేగిన తర్వాత కారం రుబ్బుకుంటే దాంట్లో ఇంట్లోకి వేస్తే సరిపోతుంది. వెనక ఇది వేగే లోపల మనం కారం రుబ్బుకొని వస్తాము. మిక్సీ జార్లో కారం రుబ్బుకునేకి వచ్చేసి టమాటా కోసేసుకున్నాను. ఒకే టమాటా తీసుకోండి చాలు. మీకు కావాలంటే చింతపండు కూడా వేసుకోవచ్చు. టమాటా, కొత్తిమీర, టెంకాయ. టెంకాయ కూడా అంతే కొంచెమే వేసుకోండి నేను. మనం ఇవి మసాలా ఏమి వేసేయలేదు కాబట్టి కొంచెమే టెంకాయ వేసుకున్నాను. ఇది సాంబార్ పొడి, ధనియా పొడి కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదైతే వేగింది చూడండి, నీళ్ళు గీళ్ళు ఏం లేదు, కడిగేసి నీళ్ళు వేసుకున్నాం కదా, నీళ్ళు ఏం లేదు, అంత కలర్ కూడా చేంజ్ చేసింది. కారం కూడా ఇట్లా రుబ్బు పెట్టుకున్నాను చూడండి, కారం కూడా ఇట్లా రుబ్బు పెట్టుకున్నాను. దీంట్లో వేసుకొని ఇది కూడా రెండు నిమిషాలు అట్లే వేయించుకున్నాము. దీనికి కారం రుబ్బుకుండా ఈ టెంకాయ ఏమి వేయకుండా కూడా చారు చేస్తాను నేను. అది కూడా కావాలంటే చూపిస్తాను నేను. ఈ టెంకాయ ఇంకా వేసేలే, కారం ఇట్లా రుబ్బుకునే లేదు, అట్లే బ్యాళ్ళు రుబ్బు అని ఉరికించుకొని అట్లే కూడా చేస్తాను ప్లెయిన్ గాను. అది ఒకసారి కూడా ఒకటి ఎప్పుడన్నా చూపిస్తాను. ఇది కూడా ఒక రెండు నిమిషాలు అట్లే వేగి నూనెలోనే మళ్ళీ నీళ్ళు యాడ్ చేసుకుని ఉప్పు వేసుకుంటే రెడీ అవుతుంది. రెండు నూనె అంతా పైన తేలుతుంది. ఈ మసాలా కూడా రెండు నిమిషాలు నూనెలో వేయించుకున్నాను. ఇప్పుడు దీనికి నీళ్ళు సరిపడా నీళ్ళు వేసుకున్నాము. మా జార్లో కారం రుబ్బి పెట్టుకున్నాను కదా, దాంట్లోనే కొంచెం నీళ్ళు వేసుకొని వేసుకుంటే ఊరికే దాన్ని ఇంటికి వేస్ట్ చేసి దాన్ని కూడా వేసుకున్నాను. ఇంక తగిలిన నీళ్ళు వేసుకొని ఉప్పు వేసుకుంటే సాంబార్ రెడీ అవుతుంది. కావాల్సినంత నీళ్ళు వేసుకున్నాను. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకున్నాము. ఇది కలుపుకునేసి ఇది తరకారీ ముక్కలు బాగా ముడకల.
కాలు భాగం ఉంటుంది తర్కారి, ముక్కాలు భాగం ఉడికినాక మనం ఉడకపెట్టుకున్న బ్యాళ్ళని దీంట్లో మిక్స్ చేసుకొని అది ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే రెడీ అవుతుంది. ఉడకపెట్టుకున్న బ్యాళ్ళు ఇది తర్కారి అంతా ముక్కాలు భాగం ఉడికినాక వేసుకోవాలి, అప్పుడు సాంబార్ టేస్ట్ వస్తుంది. ఇది ఉడికిన తర్కారి ఉప్పు అంత వేసినాం కదా, ఫైవ్ మినిట్స్ మూత పెడితే ఉడుకుతుంది. ఆ తర్వాత మనము చూస్తాం. ఇదైతే ఉడికింది ముక్కాలు భాగము. ఇప్పుడైతే ఉడకపెట్టుకునే బ్యాళ్ళు అయితే వేస్తాను. వేసేసి దీన్ని కలిపెట్టుకొని దీన్ని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సాంబార్ అయితే రెడీ అవుతుంది. సాంబార్ అయితే బాగా ఉడుకుతుంది, రెడీ అయింది సాంబారు. దీంట్లోకి కోసి పెట్టుకునే కొత్తిమీర లాస్ట్లో వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, చారు బాగుంటుంది. సాంబార్ రెడీ. దీనికి వేడి వేడి అన్నంలోకి సాంబార్ నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. రోజు మా ఇంటి స్పెషల్ వచ్చేసి తర్కారి సాంబారు, తర్కారి మీ పులుసు చారు సాంబారు అన్నీ ఒకటే కదా. తర్కారి సాంబారు రైస్ సబ్బీం కీర్ సింపుల్గా చేసుకున్నాను. అన్నమచారు అంతా చేసి తినేసి ఇప్పుడైతే మామిడాకులంతా పిక్కొని వస్తాం గణేషుని పండుగకి అనేసి మామిడాకులు పిక్కొని వచ్చేకి వచ్చినాము. మామిడాకులన్నీ వెనకాల తోరణానికి ఎంత రెండు తోరణాలు కావాలి దానికంతా పీక్కొని టెంకాయ మాను అంబాళం వేసింది, దాన్ని క్లిప్పింగ్ తీసుకున్నాను అట్లే. ఆ పక్క చూడండి ఎంత బాగా వచ్చింది. ఈ పక్క దాసోళం పూలు, కరివేపాకు పూలు అంతా అడిగిండే మగ్గులు ఉండయి, అన్నీ ఉండయి. దాన్ని క్లిప్పింగ్ తీసుకున్నాను అట్లే నేనైతే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.